ఒక దేశం గర్వంగా జరుపుకుంటున్న ఏఐ సమ్మిట్, అక్కడ ఒక యూనివర్సిటీ ప్రదర్శించిన అద్భుతమైన ఆవిష్కరణలు. కానీ ఆ ఆవిష్కరణల వెనుక ఉన్నది నిజమా లేక కళ్ళు చెదిరే మోసమా? ఈరోజు మనం ఒక హైటెక్ స్కాండల్ లోతుల్లోకి వెళ్లబోతున్నాం. అసలు ఏమయ్యుంటుంది? దేశంలోనే అతిపెద్ద టెక్ సమ్మిట్ నుండి, అది అందరూ చూస్తుండగా ఒక యూనివర్సిటీని బయటకు గెంటేయడమంటే మామూలు విషయం కాదు కదా. అసలు వాళ్లు చేసిన తప్పేంటి? ఈ ప్రశ్నతోనే మన కథ మొదలవుతుంది.
మనం మాట్లాడుకుంటున్న ఈ సంఘటనకు వేదిక ఇండియా ఏఐ ఇంపాక్ట్ సమ్మిట్ 2026. ఇది ఏదో సాధారణ టెక్ ఫేర్ కాదు. భారతదేశం టెక్నాలజీలో ఎంత ముందుకు వెళ్ళిందో ప్రపంచానికి చూపించే ఒక పెద్ద ప్రతిష్టాత్మకమైన ఈవెంట్.
ఒక్కసారే ఆలోచించండి, 3 లక్షల మందికి పైగా జనం అంటే ఓ పెద్ద స్టేడియం నిండిపోయినంత మందనమాట. టెక్ నిపుణులు, ఇన్వెస్టర్లు, విద్యార్థులు అందరూ అక్కడే ఉన్నారు. ఇది టెక్నాలజీ పండగలాంటిది. ఇక్కడ కేవలం టెక్నాలజీ ప్రదర్శన మాత్రమే జరగట్లేదు, డబ్బుల ప్రవాహం కూడా ఉంది. ఏకంగా $200 బిలియన్ ఇన్వెస్ట్మెంట్లు ప్రకటించారంటే అర్థం చేసుకోండి, అక్కడ ఎంత సీరియస్ బిజినెస్ జరుగుతుందో. అంటే అక్కడ చూపించే ప్రతి ప్రాజెక్ట్కి కోట్ల విలువ ఉంటుంది.
అయితే ఈ సమ్మిట్ వెనక ఉన్న అసలు ఆలోచన ఇంకా పెద్దది. మేము కేవలం టెక్నాలజీని వాడటం కాదు, మేమే దాన్ని తయారు చేస్తాం అని ఇండియా ప్రపంచానికి గట్టిగా చెప్పాలనుకుంది. అందుకే మేడ్ ఇన్ ఇండియా ఆవిష్కరణలకు అంత ప్రాధాన్యత ఇచ్చారు.
సరిగ్గా ఇలాంటి టైంలోనే, మేడ్ ఇన్ ఇండియా అనే నినాదం మారుమోగుతున్నప్పుడు, గల్గోటియాస్ యూనివర్సిటీ తమ స్టాల్తో ముందుకొచ్చింది. మేము కూడా దేశీయంగా అద్భుతాలు సృష్టిస్తున్నాం అని చెప్పేలా వారి ప్రదర్శన ఉంది.
ఇక్కడే మన కథలో అసలు ట్విస్ట్ మొదలయింది. యూనివర్సిటీ తరపున ప్రొఫెసర్ నేహా సింగ్ ఓరియన్ అనే ఒక రోబోట్ డాగ్ గురించి చాలా గర్వంగా చెప్పారు. ఏమని చెప్పారంటే, దీన్ని మా గల్గోటియాస్ యూనివర్సిటీలోని సెంటర్ ఆఫ్ ఎక్సలెన్స్లోనే తయారు చేశామని.
వాళ్ల క్లెయిమ్స్ అక్కడతో ఆగలేదు. ఒక సాకర్ డ్రోన్ని కూడా చూపించారు. దాని గురించి ఇంకా గొప్పగా చెప్పారు. దీని ఇంజనీరింగ్ నుండి మొదలుపెట్టి అప్లికేషన్ వరకు అన్నీ అన్నీ మా యూనివర్సిటీలోనే డెవలప్ చేశామని బల్లగుద్ది మరీ చెప్పారు. అసలు మా క్యాంపస్లో దీనికోసం ఒక డ్రోన్ సాకర్ అరీనా కూడా కట్టామని చెప్పారంటే వాళ్ల కాన్ఫిడెన్స్ ఏ రేంజ్లో ఉందో చూడండి.
కానీ ఈ రోజుల్లో ఇంటర్నెట్ ఉంది కదా, ఒక చిన్న అనుమానం వస్తే చాలు, నిమిషాల్లో నిజమేంటో తేలిపోతుంది. ఆన్లైన్లోని టెక్ గీక్స్ ఈ యూనివర్సిటీ చెప్పిన అబద్ధాన్ని ఎలా బయటపెట్టారో చూద్దాం రాండి.
ఫస్ట్ ఆ రోబోట్ డాగ్ సంగతి చూద్దాం. వాళ్లేమో దీన్ని సొంతంగా తయారు చేశామన్నారు. కానీ ఇంటర్నెట్లో వెతికిన వాళ్లకి ఏం తెలిసిందంటే, అది చైనాకి చెందిన యూనిట్రీ అనే కంపెనీ తయారు చేసిన గోటు అనే మోడలని. దాని రేటెంతో తెలుసా? జస్ట్ $1600. అంటే ఆన్లైన్లో ఎవరైనా కొనుక్కోవచ్చన్నమాట.
సరే, డ్రోన్ సంగతేంటి? దాన్ని స్క్రాచ్ నుండి మేమే చేశామన్నారు కదా. కానీ అది కూడా అబద్ధమే అని తేలింది. అది దక్షిణ కొరియాకు చెందిన హెల్సెల్ అనే కంపెనీ అమ్ముతున్న స్ట్రైకర్ V3 అనే కిట్. అంటే రెడీమేడ్గా దొరికే భాగాల్ని కలిపి అసెంబుల్ చేయడం అన్నమాట. దాని ఖరీదు ఇంకా తక్కువ, కేవలం $453.
ఇలా ఒకదాని తరువాత ఒకటి నిజాలు బయటపడ్డంతో సోషల్ మీడియాలో పెద్ద రచ్చే జరిగింది. విషయం సమ్మిట్ ఆర్గనైజర్ల దాకా వెళ్ళింది. వాళ్లు వెంటనే యాక్షన్లోకి దిగారు.
జరిగింది చాలా డ్రమాటిక్గా ఉంది. గవర్నమెంట్ ఆర్గనైజర్లు వెంటనే గల్గోటియాస్ యూనివర్సిటీ స్టాల్కి పవర్ సప్లై కట్ చేసేశారు. అంతేకాదు, ఆ స్టాల్ చుట్టూ బ్యారికేడ్లు పెట్టి ఎవరూ వెళ్లకుండా ఆపేశారు. సమ్మిట్ పరువు కాపాడటం కోసం వాళ్ళని అందరి ముందు బహిష్కరించారు.
అసలు ఇంత కఠినంగా ఎందుకు ప్రవర్తించాల్సి వచ్చింది అని అడిగితే ఇండియా ఏఐ మిషన్ సీఈఓ అభిషేక్ సింగ్ చాలా క్లియర్గా చెప్పారు. ఇక్కడ సమస్య వాళ్ళు ఏం చేశారన్నది కాదు, వాళ్లు తాము కాని దానిగా చెప్పుకున్నారు. మొత్తం ప్రపంచం ఇక్కడ చూస్తుండగా వాళ్లు అందర్నీ తప్పుదోవ పట్టించారు అన్నారు.
ఇది దేశ ప్రతిష్టకు సంబంధించిన విషయం.
మరి దొరికిపోయిన తర్వాత యూనివర్సిటీ ఏం చేసింది? వాళ్ల రియాక్షన్ ఇంకా గందరగోళంగా ఉంది. స్టెప్ 1, మేమేం చేయలేదు అని మొత్తం ఖండించారు. స్టెప్ 2, అయ్యో మమ్మల్ని టార్గెట్ చేస్తున్నారు అని బాధితుల్లా మాట్లాడారు. స్టెప్ 3, మేమలా అనలేదు, మీరు తప్పుగా అర్థం చేసుకున్నారు అంటూ పదాలతో గారడీ చేశారు. ఇక ఫైనల్గా స్టెప్ 4, ఆ తప్పు మొత్తం ఆ ఒక్క ప్రొఫెసర్ మీదికి నెట్టేశారు.
ఇక ఆ ప్రొఫెసర్ నేహా సింగ్ తనను తాను ఎలా డిఫెండ్ చేసుకున్నారో తెలుసా? అది ఇంకా విచిత్రం. నాకు 6లా కనిపించేది మీకు 9లా కనిపించొచ్చు అంటూ ఫిలాసఫీ చెప్పారు. అంటే నిజమనేది మనం చూసే కోణాన్ని బట్టి ఉంటుందని చెప్పబోయారు. ఇది సమస్యను పరిష్కరించకపోగా మరింత పెద్దది చేసింది.
ఈ వివాదం కేవలం ఆ ఒక్క యూనివర్సిటీతో ఆగిపోలేదు. దీని ఎఫెక్ట్ పాలిటిక్స్ మీద, మన ఎడ్యుకేషన్ సిస్టమ్ మీద కూడా గట్టిగానే పడింది. దాని పర్యవసానాలేంటో ఇప్పుడు చూద్దాం.
ఊహించినట్టే ఇది వెంటనే పొలిటికల్ ఇష్యూ అయిపోయింది. అపోజిషన్ పార్టీలు దీన్ని పట్టుకుని ఇది ఏఐ సమ్మిట్ కాదు, ఒక చీప్ చైనా బజార్ అని విమర్శించాయి. దానికి ప్రభుత్వం కూడా కౌంటర్ ఇచ్చింది. ఇది ఎవరో ఒక ప్రైవేట్ సంస్థ చేసిన తప్పు, దానివల్ల మొత్తం సమ్మిట్ ఫెయిల్ అయినట్టు కాదు అని డిఫెండ్ చేసుకుంది.
అయితే ఈ మొత్తం గొడవ వెనకనున్న ఒక పెద్ద సమస్య బయటపడింది. దాన్ని ఇన్నోవేషన్ థియేటర్ అంటారు. అంటే ఏంటంటే, నిజంగా కష్టపడి రీసెర్చ్ చేసి కొత్తవి కనిపెట్టకుండా ఏదో కనిపెట్టినట్టుగా నాటకమాడటం, బయట దొరికే ప్రొడక్ట్స్కి మన స్టిక్కర్ వేసి మనదే అని చెప్పుకోవటం అన్నమాట. ఇది కేవలం ఆ ఒక్క యూనివర్సిటీ సమస్యే కాదు, మన సిస్టంలో ఉన్న ఒక లోపానికి ఇదొక ఉదాహరణ. సో ఈ మొత్తం కథ మన ముందు ఒక పెద్ద ప్రశ్నను ఉంచుతుంది. కొత్త ఆవిష్కరణల కోసం ప్రపంచం మొత్తం పోటీపడుతున్న ఈ రోజుల్లో గొప్పగా ఎదగాలనే ఆశయానికి, ఎదుటివాళ్లను మోసం చేయడానికి మధ్య ఉన్న ఆ సన్నని గీత ఎక్కడ ఉంది? మనం ఎక్కడ గీత దాటుతున్నాం?